హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఘోర బస్సు ప్రమాదం, నదిలోకి తీసుకెళ్లిన బస్సు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. తాజాగా జమ్మూ కాశ్మీర్లో ఇలాంటి ప్రమాదమే జరిగింది. భారత టిబెటన్ సరిహద్దు పోలీసుల సిబ్బందితో ప్రయాణిస్తున్న ఓ బస్సు అదుపు తప్పి సింధూర్ నదిలోకి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో బస్సులో ఉన్న వారంతా గల్లంతైనట్లు తెలుస్తోంది. అయితే భారీ వర్షాల కారణంగా బస్సు అదుపు తప్పినట్లు సమాచారం. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో ఎడతెగని వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో రోడ్డు తడిగా మారాయి. దీంతో ప్రయాణించేటప్పుడు వాహనాలు అదుపు తప్పే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. ఈ క్రమంలోనే ఐటీబీపీ సిబ్బందితో ప్రయాణిస్తున్న బస్సు అదుపు తప్పి సింధూర్ నదిలో పడిపోయింది. అయితే ఈ బస్సులో ఇప్పటి వరకు ఎంతమంది ఉన్నారనే విషయం ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. బస్సులో ఎందరు ఉన్నారు, వారంతా కూడా గల్లంతయ్యారు. వెంటనే విషయం తెలుసుకున్న అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. గల్లంతైన వారిని గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నారు. బస్సు అయితే నదిలో కొట్టుకుని పోయింది. నదిలో నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడం వల్ల సహాయక చర్యలు ఆటంకాలు ఏర్పడుతున్నాయని అధికారులు అంటున్నారు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా అయితే కనుక బస్సు ప్రమాదం అయితే జరిగింది. బస్సు అయితే కనుక నదిలో కొట్టుకుపోవడం అయితే జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.